Telangana Times News స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గంలో పలు కాలనీలలో సంఘాల ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాను ఎగరవేశారు ఎస్సీ హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్. మొదట పటాన్చెరు కూడలిలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద జాతీయ జెండాను ఎగరవేసి నివాళులర్పించారు. ఆ తర్వాత శివాలయ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి గణతంత్ర దినోత్సవ వేడుకలకు రుద్రారం శంకర్ గారు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఎగరవేసి ఆ తర్వాత పిల్లలకు మిఠాయిలను పంచిపెట్టారు. అంబేద్కర్ సేవా సమితి సంఘం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జీహెచ్ఎంసీ కార్పొరేటర్ కుమరగూడెం వెంకటేష్ జా జాతీయ జెండాను ఎగరవేశారు. ఆ తర్వాత ఎంపీపీ మరియు ఎంఆర్ఓ ఆఫీసులలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. పై కార్యక్రమాల్లో మాజీ కార్పొరేటర్ సపానదేవ్, శంకర్ యాదవ్, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎస్సీఆర్పీఎస్ సంఘం నాయకులు నీరుడి రాములు, బలవంత శ్రీరాములు, are Shankaraiah, Balamallesh, ఎన్ యాదయ్య, వెంకటేష్, దశరథ్, నిమ్మగల్ల జంగయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్సీఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్ గారి మన్మరాలు నందిని యొక్క పుట్టినరోజు వేడుకలను డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాల వేడుకల్లో భాగంగా అతి ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లోనే ఆమె పుట్టినరోజు నిర్వహించారు. ఈ వేడుకలకు హాజరైన పెద్దలందరూ కూడా ఈ చిన్నారిని దీవించారు.
హ్యాపీ బర్త్డే బాబాయ్ డీజే.
దగ్గరికి రా, దగ్గరికి వచ్చి అందరు రావాలి.
అందరు వస్తున్నారు నాయనా.
బాబాయ్ డీజేనా?
ఇప్పుడు ఇప్పుడు అనుకుంటా
Happy birthday to you.
ఈరోజు దగ్గర కట్టింది. ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రం మరియు ఢిల్లీ భారతదేశంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని అడుగు అడుగున గల్లీ గల్లీన జరుపుకుంటున్నట్టుగా ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ, మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైనా మరి అన్ని జాగాల్లో కొన్ని అక్కులు తక్కువలు జరుగుతూనే ఉన్నాయి. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈనాటికైనా ప్రభుత్వాలు మారినా, రాష్ట్ర ప్రభుత్వాలు మారినా, కేంద్ర ప్రభుత్వాలు మారినా మనుషులు అక్కడ వాళ్ళు అక్కడనే ఉంటున్నారు. మరి ప్రతి ఒక్కరికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష ఈరోజు మరి ఆయన నాయకత్వంలో ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని దేశమంతటా జరుపుకుంటూ ఉన్నారు. మరి ఆయన చేసినటువంటి యొక్క పట్టుదలతో ఈ రాజ్యం ఎట్లా నడవాలి, బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని ఏలినప్పుడు మరి వాళ్ళు ఏలి వెళ్ళిపోతూ మీరు ఎట్లా నడుపుతారంటే, ఈ దేశంలో ఎంతోమంది మేధావులు తల బదల కొట్టుకున్న తర్వాత ఈ దేశంలో ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నాడు కదా, మరి ఆయననే భారత రాజ్యాంగాన్ని రాస్తాడు, ఆయన ద్వారానే కరెక్ట్ అయిన చట్టం దొరుకుతుందని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ భారత రాజ్యాంగాన్ని కనుక ఈనాడు పాలకులు కరెక్ట్ ముందుకు తీసుకుపోతే ఈ దేశము, ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు, ఈ ఊరు ప్రజలు కూడా అందరు అన్ని ముందుకు పోతారని చెప్పి మీకు తెలియదు.
మరి ఈరోజు పటాన్చెరు మొదలుకొని తెలంగాణ, ఢిల్లీ దాకా టోటల్ భారత్లో జరుపుకుంటున్న వారు ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై భీమ్, జై భారత్.
జై భీమ్.